నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ కు ఆమోదం. పలు సంస్థలకు భూములు కేటాయింపు. సినిమా షూటింగ్లు తలపిస్తున్న చంద్రబాబు పర్యటనలు. ఆయన బొమ్మలను దేశవ్యాప్తంగా చెప్పులతో కొడుతున్నారు. వైసీపీ నేతలు పేర్ని నాని, నందిగం సురేష్ వ్యాఖ్యలు. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు పరికరాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే మాధవి. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల సంక్షేమం కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని వెల్లడి. మైనార్టీలకు అండగా ఉండేది జగన్ మాత్రమే. ఊసరవెల్లిలాగా వ్యవహరిస్తున్న టీడీపీ ఎమ్మెల్యే నజీర్ వెంటనే రాజీనామా చేయాలి. నూరి ఫాతిమా డిమాండ్. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన నిర్వహించిన కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్ కు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆరు వందల పదిహేడు కోట్లతో అసెంబ్లీ, ఏడు వందల ఎనభై ఆరు కోట్లతో హైకోర్టు భవన నిర్మాణాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. నిర్మాణ పనులను ఎల్ వన్ బిడ్డర్కు అప్పగించాలని నిర్ణయించింది. State centre for climate in cities వ్యవస్థల ఏర్పాటును ఆమోదించింది. పట్టణ ప్రాంతాల్లో వరద నిర్వహణకు ప్రత్యేక వ్యవస్థలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అదేవిధంగా విశాఖలోని IT hill మూడు పైన టీసీఎస్ కి ఇరవై ఒకటి పాయింట్ అరవై ఆరు ఎకరాలు, ఉరుసా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కు మూడు పాయింట్ ఐదు ఎకరాలు కేటాయిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకున్నారు. ఉరుసా క్లస్టర్ కు కాపులుప్పాడులో యాభై ఆరు ఎకరాల భూమిని కేటాయింపు. బలిమెల, జోలాపూర్ రిజర్వాయర్ల వద్ద చేపట్టాల్సిన హైడల్ ప్రాజెక్టులకు సంబంధించిన నిర్మాణాలపై ఒడిశా పవర్ కన్సర్టియంకు కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదం. ముప్పై మెగావాట్ల సామర్థ్యంతో రెండు హైడల్ ప్రాజెక్టుల నిర్మాణం కోసం జలవనరుల శాఖ చేసిన ప్రతిపాదనను కేబినెట్ ఆమోదం. వివిధ ప్రాంతాల్లో పవన విద్యుత్, సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగినటువంటి ఈ క్యాబినెట్ సమావేశంలో అనేక అంశాల మీద ఈరోజు మంత్రిమండలి ఆమోదాలు తెలపడం జరిగింది. అందులో కూడా ప్రత్యేకించి ఏదైతే మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించక ముందు రాజకీయం అంతా కూడా ఫ్యాక్షనిస్టుల చేతిలోను, క్యాపిటలిస్టుల చేతిలోను, ఇండస్ట్రీస్టుల చేతిలోను, భూస్వాముల చేతిలో ఉండేది.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భించిన తర్వాతే సామాన్యుడికి రాజకీయం అంటే ఏంటో తెలియజెప్పడమే కాకుండా ఆ రోజు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా సామాజిక న్యాయం కోసం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేసినటువంటి పరిస్థితి. నేడు ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఆ సామాజిక న్యాయానికి కట్టుబడే ఈరోజు మరి ఏదైతే ప్రత్యేకించి మరి యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క షెడ్యూల్ కులాల ఉప వర్గీకరణ ఏదైతే ఉందో దాని ఆర్డినెన్స్కి సంబంధించి ఈరోజు క్యాబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పి మీ ద్వారా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఏదైతే మరి గతంలో ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఏదైతే ఉన్నాయో మరి దాని ప్రకారమే seven point five, six point five, one అంటే ఈ రకంగా ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో మరి ఆ రిజర్వేషన్ కూడా ఏదైతే జనాభా ప్రాతిపదికన అంటే రేపు భవిష్యత్తులో ఏదైతే జిల్లాల వారీగా జనాభా దామాషా ఏదైతే ఉందో దాని ప్రకారం కూడా భవిష్యత్తులో ఆ యొక్క జనాభా దామాషా వచ్చిన తర్వాత అమలు చేసుకునేటువంటి విధంగా మరి ఈరోజు క్యాబినెట్లో కూడా డిస్కషన్ కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఆర్డినెన్స్కి క్యాబినెట్ ఆమోదం చెప్పడం జరిగింది. మరి రెండు మూడు రోజుల్లోనే ఆర్డినెన్స్ రావడం, ఆర్డినెన్స్ వచ్చిన వెంటనే మళ్ళీ డిఎస్సి కూడా నోటిఫికేషన్ కూడా ఇచ్చి ఆ నలభై ఐదు రోజుల సమయం ఇచ్చి సాధ్యమైనంత వరకు రేపు విద్యా సంవత్సరానికి ముందే ఆ డిఎస్సి ద్వారా కూడా ఈ వర్గీకరణ ఫలాలు అందించాలనేటువంటి ఆలోచనతో కూడా ఈ ప్రభుత్వం ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మరి ఎన్నికల్లో ఆ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏదైతే ఎన్డీఏ కూటమి ఆ రోజు వేట నిషేధ సమయంలో మత్స్యకారులకి పదివేల రూపాయలు ఇచ్చేటువంటి సాయాన్ని ఇరవై వేల రూపాయలకి పెంచి ఇస్తామని ఏదైతే చెప్పడం జరిగిందో మరి ఆ యొక్క ఇరవై వేల రూపాయలు కూడా మరి ఈ యొక్క ఏప్రిల్ నెలలోనే ఇరవై ఆరవ తేదీకి అలా ఆ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మత్స్యకార గ్రామాన్ని సందర్శించి ఆ మత్స్యకార గ్రామంలోనే ఈ యొక్క ఇరవై వేల రూపాయలకు పెంచినటువంటి సాయాన్ని వేట నిషేధ కాలంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకు అందించేటువంటి ప్రక్రియ కూడా ఆ ఇరవై వేల సాయం ఈ యొక్క ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన అందజేయాలనేటువంటిది కూడా ఒక నిర్ణయంగా మరి భావించడం జరిగిందని చెప్పి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా ఏదైతే మరి ఈ యొక్క IT డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైతే ఈ యొక్క IT డిపార్ట్మెంట్ని స్ట్రెంగ్తన్ చేయాలి, ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన ఏని ఏదైతే మనం ఎన్నికల్లో చెప్పామో దాన్ని నెరవేర్చేటువంటి విధంగా IT డిపార్ట్మెంట్స్ని స్ట్రెంగ్తన్.
వక్ఫ్ చట్టం రాజ్యాంగ విరుద్ధమన్నారు వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఈ వివాదాస్పద చట్టాన్ని ఆమోదించాయని మండిపడ్డారు. మంగళవారం తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి ప్రెస్ మీట్ లో మాట్లాడిన పేర్ని నాని, టీడీపీ, జనసేన ఓట్లు లేకపోతే వక్ఫ్ చట్టం పార్లమెంట్ లో పాస్ అయ్యేదా? మరి వారిద్దరు వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తే మోదీ ఆ చట్టాన్ని తెచ్చేవాడు కాదు. చంద్రబాబు బొమ్మను దేశవ్యాప్తంగా ముస్లింలు చెప్పుతో కొడుతున్నారు. ముస్లింల ఆందోళనలో సిగ్గు లేకుండా టీడీపీ పాల్గొంటుందని ఘాటు విమర్శలు చేశారు.
ఈ కూటమిగా ఏర్పడి భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన ముగ్గురు కలిసి ఏలుతున్నటువంటి ఈ ప్రభుత్వాల్లో చేసిన రాజ్యాంగ విరుద్ధమైనటువంటి, న్యాయ విరుద్ధమైనటువంటి సవరణలను లోక్సభలోను అలాగే రాజ్యసభలోనూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించడం జరిగింది. Telugu Desam party, Bharatiya Janata party, Janasena party ఈ మూడు పార్టీలు కూడా ఎప్పుడైతే మేము వక్ఫ్ చట్టానికి, సవరణ చట్టానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది అని చెప్పంగానే సాక్షి ఆఫీసులన్నీ కూడా వక్ఫ్ ఆస్తుల్లో ఉన్నాయి, అందుకని చెప్పని వీళ్ళు ఆ చట్ట సవరణకి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పని ఒకల మారి కబుర్లు చెప్పారు ఈ మూడు పార్టీల కూటమి వాళ్ళు. వెంటనే సాక్షి యాజమాన్యం తనకున్న ఆస్తుల మొత్తాన్ని లింకు డాక్యుమెంట్లతో సహా బయట పెట్టంగానే మొత్తం మూసుకుని ప్లేటు ఫిరాయించి రాజ్యసభలో విప్పివ్వలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లోక్సభలో మాత్రం వక్ఫ్ చట్టానికి అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్ట సవరణకి వ్యతిరేకంగా ఓటు చేశారు. కానీ రాజ్యసభలో మాత్రం చట్ట చట్ట సవరణకి అనుకూలంగా ఓటు చేశారని చెప్పని తప్పుడు ప్రచారానికి తెరలేపారు. దానికి ముందు విప్ ఇవ్వలేదని చెప్పారు, రాజ్యసభలో విప్ ఇవ్వలేదని చెప్పారు. వెంటనే అయ్యా దిక్కుమాలిన వాళ్ళారా, ఇదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్ ఇచ్చింది అని చెప్పి వెంటనే విప్పును బయట పెట్టంగానే మళ్ళీ మూసుకుని నోళ్ళు మూసుకుని ఓటేయలేదు ఓటేయలేదు అని చెప్పని మాట్లాడారు. అరే ఓ ఓటేయకపోతే మీ చేతనైంది లోక్సభలో రాజ్యసభలో మీరే కదా అధికారం, టీడీపీ మంత్రులు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, అధికారం మీ చేతిలో ఉంది.
మరి బయట పెట్టండి అని నిలదీసేప్పటికీ అక్కడి నుంచి ప్లేట్ ప్లేట్ ఫిరాయించి.
సీఎం చంద్రబాబు పర్యటనలు సినిమా షూటింగ్ను తలపిస్తున్నాయని మాజీ ఎంపీ నందిగం సురేష్ మండిపడ్డారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. సెక్యూరిటీ లేకుండా చంద్రబాబు జనాలు తిరిగే పరిస్థితి లేదు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దళితుల మేలు కోరి అనేక పథకాలను అమలు చేశారు. కానీ చంద్రబాబు రౌడీ రాజ్యం కొనసాగిస్తున్నారు. పథకాలు అడిగితే అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని చెప్పారు.
మీరు చేసిన అవమానాలు, మీరు చేసిన మోసాలు ఈ పది నెలల నుంచి ప్రజలందరూ కూడా గమనించారు. ఇచ్చిన హామీలు నెరవేర్చలేక మీరు ఏదో పుస్తకం రాసుకుని దాని మీద రౌడీజ పరంగా కొంతమంది మీకు అనుకూలంగా ఉన్న పోలీసులను పెట్టుకొని కేసులు పెట్టించి, కొట్టించి, చంపించి, నరికించి ఇష్టానుసారంగా రౌడీ రాజ్యంలాగా మీరు పాలన కొనసాగిస్తా ఉన్నారు. ఎక్కడైతే మనల్ని పథకాలు అడుగుతారో ఈ ప్రజలు రోడ్డు ఎక్కకూడదు, మాట్లాడకూడదు. వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా వాయిస్ వినిపిస్తే దాని మీద కార్యకర్తలు కానీ సోషల్ మీడియా కానీ ఎవరి మీద కావాలంటే వాళ్ళ మీద కేసులు పెట్టాలి. మీరు తప్పు చేసి ఇంకా కూడా ప్రజలకు ఏదో మేలు చేస్తామని చెప్పి ప్రజలందరూ కూడా మిర్చి ధరలు పడిపోయి ప్రజలందరూ కూడా అకాల వర్షాలు వచ్చి ఇబ్బంది పడతా ఉంటే మీరు మ్యూజికల్ నైట్లు పెట్టుకొని హ్యాపీగా నవ్వుకోవడం, సరదాగా కామెడీలు చేసుకోవడం, వాటి మీద నవ్వుకోవడం అంటే పాలన ఏ స్థితిలో కొనసాగించారనేది రాష్ట్ర ప్రజలందరూ చూస్తా ఉన్నారు. ఇక దళితుల పైన మీకు ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చిందో మాకైతే అర్థం కాలేదు, కానీ మీరు చేసిన మోసాలు నేను చెప్తా. ఫస్ట్ రాజధాని ప్రాంతంలో అంబేద్కర్ గారి విగ్రహం పెడతామని చెప్పింది అక్కడ ఐనవోలు దగ్గర. ఫస్ట్ వరదొస్తే మునిగే ప్రాంతంలో తీసుకెళ్లి అక్కడ పెట్టారు. కానీ కనీసం దానికి ఒక రాయన్న పేర్చారంటే అది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అరే బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, మరి ఆయన ఈ దేశానికి దిక్సూసి, ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన్ని గౌరవిస్తా ఉన్నాయి కాబట్టి అలాంటి ఆయన ఉండాల్సింది మన మధ్య, మన ప్రజల మధ్య అని చెప్పి విజయవాడ టౌన్ నడిబొడ్డులో తీసుకొచ్చి పెట్టారు. దాని తర్వాత ప్రభుత్వం మారింది. ఫస్ట్ అటాక్ ఎక్కడ జరిగింది అంటే బిఆర్ అంబేద్కర్ గారి మీదే జరిగింది. అంటే మీకున్న ప్రేమ అది. పొలుగులు, గడ్డపారలు, ఉద్యోగస్తులను ఉపయోగించుకొని మరి మీ కార్యకర్తలను బ్యాక్గ్రౌండ్లో ఉండి అందరూ చెప్తున్నారు మేము జగన్మోహన్ రెడ్డి గారి పేరే తొలగించామని చెప్పి. మీరు దెబ్బలు చాలా చూడొచ్చు అక్కడ. మీకు పేరు తొలగించడానికని వచ్చామని చెప్తున్నారు, కానీ మీ పగంతా అంబేద్కర్ గారి మీదే తప్ప మరొకటి కాదు. ఆ విగ్రహం పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు పగ. ఎందుకంటే మా ప్రాంతంలో తెచ్చిపెట్టారు ఏంటి అనే కడుపు మంట. ఎందుకంటే ఆ స్థలం మీద ఉన్న బిజినెస్ మైండ్ ఎవరిది అనేది రాష్ట్ర ప్రజలు చూశారు, విజయవాడ నగర ప్రజలకు కూడా తెలుసు ఆ స్థలం మీద ఎవరి కన్ను ఉంది, ఆ స్థలం మీద ఏం చేయాలనుకున్నారు. కాబట్టి అదంతా భరించలేక మీరు చేసిన ఉన్మాదం అలాంటిది. ఎలక్షన్ రోజునే
కన్నెగంటి హనుమంతు స్పోర్ట్స్ సొసైటీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు ఆర్కా హాస్పిటల్ సహకారంతో పోలీస్ కుటుంబాలకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ ప్రతినిధులు చక్రపాణి, రత్నస్వామి, తిరుమలశెట్టి శ్రీనివాసరావు, చీమట నాగరాజు, ఆర్కా హాస్పిటల్ ప్రతినిధులు డాక్టర్ పవన్ రాజీవ్ రెడ్డి, మాకినేని హేమంత్, పెద్ది నవీన కృష్ణ, ఏ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఈ హెల్త్ హెల్త్ పరంగా అదే మీరు మీకు తెలుసు కదా, మీరు హెల్త్ది గురించి.
అంటే నేను మేము వచ్చి కూర్చో.
ఇంకా స్క్రీనింగ్కి ఒకవేళ ఏదన్నా తెలియకుండా ఏమన్నా లక్షణాలు ఉంటే ఎర్లీ డయాగ్నోసిస్ త్రూ స్క్రీనింగ్ ద్వారా, ఒకవేళ ఏదన్నా వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరం వస్తే దానికి సంబంధించిన సలహాలు చెప్పడానికి ఈ క్యాంప్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేయడంలో మాకు ఎంతో సహకారం అందించిన రెండు జిల్లాల పోలీస్ సిబ్బంది సిబ్బంది అందరికీ, ముఖ్యంగా headed by the S Ps of Guntur district and Palnadu district, తర్వాత వారి కింద పనిచేసే స్టాఫ్ అందరూ మాకెంతో సహకారం అందించారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ క్యాంపు ఆర్గనైజ్ చేయటంలో ఎందుకు ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాం అంటే, నేను అది వరకు నా government hospital highest tertiary hospital సూపరింటెండెంట్గా నాలుగు సంవత్సరాలు పనిచేసిన అనుభవంతో చెప్తున్నాను.
పోలీస్ పోలీసు సిబ్బంది అందరూ, దూరంగా ఉన్న పోలీస్ సిబ్బంది కూడా దయచేసి వినాల్సిందిగా కోరుతున్నాం. పోలీసు వారికి డాక్టర్లకి మధ్య ఒక కామన్ కామన్ ఎయిమ్ ఉంది. పోలీసు వారేమో
మీకు క్లియర్గా చెప్పేశారండి. ఒక ఒక చిన్నది ఇన్ఫర్మేషన్ ఎక్స్ట్రా నేను యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక రెండు నెలల క్రితం పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఒక ఆరోగ్య భద్రత గురించి ఒక మీటింగ్కి మేము అటెండ్ అవ్వడం జరిగిందనమాట. అక్కడ మేము విన్నది ఏంటంటే, చాలా మట్టుకు హాస్పిటల్స్ ఎక్కడైతే ఆరోగ్య భద్రత ఎంపానల్మెంట్ ఉందో అక్కడికి వెళ్తే చాలా మట్టుకి మన పోలీస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అడ్మిషన్ చేయడానికి మాకు బెడ్స్ లేవండి, వెయిటింగ్ లిస్ట్ అండి అట్లా చెప్పి చాలా మట్టుకి ఇబ్బందిగా ఉన్నట్టుగా మాకు ఫీడ్బ్యాక్ వచ్చింది అనమాట అక్కడికి వెళ్ళిన తర్వాత. సో అట్లీస్ట్ మా డిపార్ట్మెంట్ వరకు, మా హాస్పిటల్ తరపు నుంచి, ఆర్కా హాస్పిటల్ తరపు నుంచి ఆంకాలజీకి మేము మీకు గ్యారంటీ ఇస్తున్నామండి. ఎప్పుడు మీరు వచ్చినా కూడా, ఏ టైంలో వచ్చినా కూడా పూర్తిగా క్యాష్లెస్ గా మేము మిమ్మల్ని అడ్మిట్ చేసుకొని చేయాల్సిన ట్రీట్మెంట్ అంతా చేస్తామండి. సో ఇంతవరకు మా మా డిపార్ట్మెంట్ అంటే ఆంకాలజీ, మా ఆర్కా హాస్పిటల్ ముఖ్యంగా ఆంకాలజీ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. క్యాన్సర్ జబ్బుతోటి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు బాధపడుతున్నా కూడా ఫస్ట్.
ఆర్కా హాస్పిటల్ వారి ద్వారా వారి సహకారంతో కన్నెగంటి అనంత స్పోర్ట్స్ అసోసియేషన్ ఆర్గనైజ్ చేసినటువంటి ఈ మెడికల్ క్యాంప్ లో పాల్గొనడానికి వచ్చినటువంటి మన డాక్టర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా మన సిబ్బంది మొత్తం ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ ఇందులో ఉత్సాహంగా పాల్పంచుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఎవరన్నా ఉన్నా కానీ కుటుంబ సభ్యులు వాళ్ళకి తెలియజేసి, సాయంత్రం మూడింటి దాకా ఉంటుంది కాబట్టి క్యాంపు అందరికీ తెలియజేసి ఇందులో పాల్గొనేలా, అదేవిధంగా వాళ్ళ ఆరోగ్యం చెక్ చేసుకొని.
పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో బ్రాడీపేట శాంతినికేతన్లో ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు ఉచిత ఉపకరణాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై పిల్లలకు పరికరాలు పంపిణీ చేశారు. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు ప్రభుత్వం తరపున అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. వారి సంక్షేమం, అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు.
గుంటూరు జిల్లా పాఠశాల శిక్ష సమగ్ర శిక్ష గుంటూరు జిల్లా అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ముందుగా ఈ సభాపూర్వకంగా ఇక్కడ విచ్చేసిన తల్లిదండ్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి, కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నిజంగా పిల్లల్ని మీరు ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా మా పిల్లలు కూడా ఏదైనా చేయగలరు అని నమ్మి ఈ రోజు ఇలాగా పాఠశాలకు పంపించి వాళ్ళని ఉన్నత విద్య వైపుకి అడుగులు వేసేలాగా చేస్తున్నందుకు మీ అందరికీ కూడా మరొక్కసారి హర్షధ్వనులతో అందరూ కూడా వారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎంతో చక్కటి కార్యక్రమం. ఈ పిల్లలు ఏ పిల్లలతో కూడా తక్కువ కాదు, సమాజంలో వీరు ఎన్నో సాధించగలరు అని ఇప్పటికే సమాజంలో చాలా నిరూపితం అయ్యాయి. ఇటు పారాలింపిక్స్ లో కానివ్వండి, లేదా అదర్ డిపార్ట్మెంట్స్ లో కానివ్వండి, ఎందరో మనకి మన ఈ స్పెషల్లీ డిసేబుల్డ్ చిల్డ్రన్ ఉత్తములుగా భావి సమాజానికి స్ఫూర్తిదాయకులుగా నిల్చొని నిల్చొని ఉండడం మనం చూస్తూ ఉన్నాము. అన్ని అవకాశాలు ఉండి అన్ని సద్వినియోగపరుచుకునే స్థితిగతులు ఉండి కూడా వెనుకబాటుకి గురవుతున్న పిల్లల కంటే ఈరోజు వాళ్ళ కేవలం వారి శరీరం తప్ప మిగతా అన్నింటిలో కూడా వాళ్ళు ముందున్నారు అని చెప్పి అన్నింటిలో కూడా ముందుకు వెళ్ళి వాళ్ళు చాలా మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. చాలా సంతోషం. అయితే ఈ సభాపూర్వకంగా మరి ప్రభుత్వం ఎన్నో ఆసరాగా నిలుస్తా ఉంది, ఎన్నో రకాలైన అంశాలతో ముందుకు వచ్చింది. ఇటు హియరింగ్ ఎయిడ్స్ కానివ్వండి, ఫిజియోథెరపీ కానివ్వండి, స్కూల్కి వచ్చి చదువుకోలేని విద్యార్థులకి ఇళ్ళలోనే చదువు చెప్పడం కానివ్వండి, ఇలా అనేక అంశాలతో ప్రభుత్వం ముందుకు వస్తా ఉంది. ఇలాంటి క్రమంలో మరి తల్లిదండ్రుల దగ్గర నుంచి ఏదైనా సలహాలు సూచనలు ఈ సభాపూర్వకంగా నేను వినాలి అని కోరుకుంటూ ఉన్నాను. ఎవరైనా ఇద్దరు మీరు ముందుకు వచ్చి మీ పిల్లలకి ఇంకొంచెం బాగా ఏం చేయగలమో మీరు చెప్తే బాగుంటుంది అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎవరైనా ఇద్దరు లెగిసి ఇద్దరు తల్లిదండ్రులు.
నిత్యం ప్రజలతో ఉండే నాయకుడు జగన్ అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా తెలిపారు. మైనార్టీలకు అండగా ఉంటాను అన్న మాటకు కట్టుబడి ఉన్న నాయకుడని చెప్పారు. వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కేసు వేయడమే ఇందుకు నిదర్శనమని అన్నారు. రాజ్యసభలో మద్దతు ఇచ్చారని అసత్య ప్రచారం చేశారని, అయినప్పటికీ కూటమి నాయకులు దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మరని చెప్పారు. వక్ఫ్ సవరణ బిల్లు విషయంలో ఊసరవెల్లిలాగా ద్వంద్వ వైఖరితో టీడీపీ తూర్పు ఎమ్మెల్యే నజీర్ వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఒక శుక్రవారం బిల్లు మంచిదని, ఇంకో శుక్రవారం మంచిది కాదని చెబుతున్నారని విమర్శించారు. ఎమ్మెల్యే స్టాండ్ ఏమిటో స్పష్టంగా చెప్పాలన్నారు. మాట మీద నిలబడితే దమ్ముంటే ఎమ్మెల్యే పదవికి నజీర్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఎన్ని బెదిరింపులు వచ్చినా ఇక నుండి తెగింపుతో ముందుకు సాగుతామని స్పష్టం చేశారు.
అది సెట్ చేయండి.
ప్రజలతో వచ్చిన నాయకుడు, ప్రజలతో ఉండే నాయకుడు, ప్రజల వెంట ఉండే నాయకుడు అని చెప్పి ఈరోజు నిజంగానే ఒక మైనారిటీకి ఎప్పుడు అండగా ఉంటాను అని చెప్పి మాట ఏ విధంగా చెప్పి రాజకీయాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాట నిలుపుకున్నారో, అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మైనారిటీలకి అండగా ఉంటాను అని చెప్పి ఆయన ప్రతిపక్షంలో ఉన్న, మీరు చూసుకుంటే ఆయన సీఎంగా ఉన్నప్పుడు కూడా ఎన్ఆర్సీసీఏకి వ్యతిరేకంగా ఏంటి ఆయన మద్దతు ఉన్నప్పుడు ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నప్పుడు కూడా మరి అక్కడ కేంద్రంలో ఎన్ఆర్సీసీఏకి వ్యతిరేకంగా ఆ టైంలో ఎలాగ మైనారిటీలకి అందరికీ అండగా ఉన్నారో AP మైనారిటీలందరికీ, అదే విధంగా ఇప్పుడు కూడా సుప్రీంకోర్టులో దీన్ని రద్దు చేయాలి అని పిటిషన్ వేసి ఈరోజు మళ్ళీ ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీకి నేను అండగా ఉన్నాను అని చెప్పి ప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఎవరు ఎంతమంది ఎన్ని మాటలు అని చెప్పినా ఏదో అందరూ కూటమి ప్రభుత్వానికి మాకు మీడియా అంటే మీడియా ఎక్కువ ఉంది, మేము పబ్లిసిటీ ఎక్కువ చేయగలము, మీడియా ద్వారా అబద్ధాన్ని నిజం కూడా చేయగలము అని చెప్పి అనుకుంటా వస్తారు. అలాంటిది ఈ రోజు దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉన్నారు అని చెప్పడానికి ఈ రోజు ఒక రుజువు. ఎలా అంటే వీళ్ళు ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు లోక్సభలో మద్దతు ఇవ్వలేదు కానీ రాజ్యసభలో మద్దతు ఇచ్చారని చెప్పి ఎంతో ప్రచారం చేశారు. కానీ ఆ ప్రచారాన్ని తిప్పి కొడుతూ ఈ రోజు మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజ్యసభలో మద్దతు ఇచ్చుంటే ఈ రోజు ఎందుకు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసేవాళ్ళు? మీరు దాన్ని బట్టి అర్థం అవట్లేదు. ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో లేరు కూటమి ప్రభుత్వాన్ని. ఏదో అబద్ధాన్ని నిజం చేద్దామని చెప్పి ఎంత ప్రూవ్ చేసినా వాళ్ళ నాయకుల ద్వారా, వాళ్ళ అంటే వాళ్ళ ఎమ్మెల్యేల ద్వారా, వాళ్ళ ఎంపీల ద్వారా చెప్దాం చేద్దామని ఎంతో ప్రయత్నించారు. కానీ ఎక్కడ కూడా రుజువు కాలేదు. ఎందుకంటే దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నారు, న్యాయం వెంట ఉంది కాబట్టి ప్రజలు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. మరి అలాగే ఆ జగన్మోహన్ రెడ్డి గారికి మా తరపున, ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అందరి తరపున, మైనారిటీ సోదరి సోదరుల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. వైఎస్ఆర్సీపీ ఎప్పుడు మైనారిటీలకు అండగా ఉంటది అని చెప్పి ఈ ఈ మీడియా సమావేశం ప్రకారంగా చెప్తున్నాను. అలాగే స్థానికంగా మీరు చూసుకుంటే వీళ్ళది రెండు మాటలు అని చెప్పి ఇక్కడే ఒక ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఏ విధంగా అంటే పోయిన సోమవారం ఏమో పోయిన ఫ్రైడే ఏమో ఏమన్నారంటే, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ అనేది మైనారిటీలకి మంచి జరిగిద్ది అని చెప్పి ఒక ఎమ్మెల్యే గారు చెప్పారు. ఆ ఎమ్మెల్యే గారు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే గారు.
గుంటూరులో శాంతినగర్ లో ఆందోళన జరిగింది. తన స్థలాన్ని కొందరు వ్యక్తులు ఆక్రమించుకుని దౌర్జన్యం చేస్తున్నారంటూ ఏడుకొండలు అనే బాధితుడు కుటుంబ సమేతంగా బైఠాయించి నిరసన తెలిపారు. రాజకీయ పార్టీ నాయకుల అండతో దౌర్జన్యం చేసి తన ఇంటిని కూలగొట్టడాన్ని ఆవేదన వ్యక్తం చేశారు. స్థల వివాదం కోర్టులో నడుస్తున్నప్పటికీ దౌర్జన్యం చేస్తూ తన స్థలాన్ని ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు.
గౌరవులైన మీడియా వారికి నమస్కరించి, నా పేరు జాజులు ఏడుకొండలు, నా భార్య తిరుపతమ్మయ్య. మేము రెండు వేల ఇరవై ఒకటిలో అజార్ రవీంద్రబాబు గారు, అజార్ నాగేశ్వరరావు గారి దగ్గర ఈ స్థలాన్ని మేము ఐదు వందల తొంభై ఎనిమిది గజాలు కొనుక్కొని మేము పక్కా రిజిస్ట్రేషన్ చేయించుకొని మేము గవర్నమెంట్ సర్వేని, హౌస్ ట్యాక్సీ, పన్ను, పంపు, మేము గవర్నమెంట్ లోన్ తీసుకొని మేము ఇల్లు కట్టుకొని మేము నివసిస్తూ ఉంటే దౌర్జన్యంగా మా స్థలాన్ని పోలీసు వారు చెప్పినా వినకుండా, పోలీసు వారు క్రైమ్ కేసులు కట్టి ఎఫ్ఐఆర్లు కట్టినా కానీ వాళ్ళ మాట వినకుండా, నాకు రాజకీయ అండబలం ఉంది, మా కన్నా నాగరాజు, కన్నా లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, నువ్వేం చేసుకుంటావు చేసుకోమని చెప్పని నా ఇల్లుని మూడు సార్లుగా నన్ను కత్తులు కటారులతో బెదిరించి, ఇప్పటికైనా నువ్వు పారిపోకపోతే నిన్ను చంపేసరి కుక్కను పెట్టి తొక్కించాను సరే ఈ స్థలాన్ని ఆక్రమించుకుంటానని చెప్పి నేను మమ్మల్ని ప్రాణరక్షణ కోసం మమ్మల్ని అధికారులు, పోలీసు అధికారులు చెప్పినా వినకుండా మాపై ఈ దుష్ట చర్యని ఎవరు మమ్మల్ని కాపాడేవాళ్ళు లేరు. అందుకని చెప్పి మీడియా ద్వారా అధికారులకు తెలియజేయడానికి న్యాయం చేస్తారని నేను విన్నవించుకుంటున్నానయ్యా. ఎవరు ఇదిగా ఈ పడేసింది పెద్దమల్లు భాస్కరు, పెద్దమల్లు భూలక్ష్మి, వాళ్ళ బావమరిది అజారు వెంకటేశ్వర్లు, అజారు నాగేశ్వరరావు, పెద్దమల్లు భాస్కర్ కొడుకు వెంకటరమణ, సూర్యప్రకాశరావు. ఈ అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఆ అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఆ గాంధీ అగో కన్నా లక్ష్మీనారాయణ గారి మేనగోడలు, వాళ్ళ భర్త, వాళ్ళిద్దరు కొడుకులు, ఆ పగడాల గాంధీ విజయ్ చంద్ర వాళ్ళ భార్య.
కన్నా లక్ష్మణ మేనగోళ్ళు. ఇదిగో చూడండి,
మాకు ఎవరు ఏం కాదు, నా స్థలాన్ని కబ్జా నా అయ్యా నా అయ్యా నువ్వు మాట్లాడద్దు, ఒకళ్ళు మాట్లాడండి, అరవబాకురా, ఒకళ్ళు మాట్లాడండి ప్రశ్న.
వాళ్ళు మాకు ఎవ్వరు ఏమి కారండి, మేము ఒక్కళ్ళమే. మేము వాళ్ళు మాకు ఎవ్వరు ఏమవరు. ఇదిగో మాకు ఇది.
అయ్యా మాకు అపార్ట్మెంట్ నివాసితులు దొప్పలపూడి శ్రీనివాసరావు వెళ్తే కోర్టులో వాళ్ళు క్యావిట్ వేసుకొని, క్యావిట్ నేను నాకు ఆర్డర్ రాకుండా కోర్టులో క్యావిట్ వేస్తే దానికి సమాధానం చెప్పి నేను కోర్టులో క్యావిట్ వేసి ఆల్రెడీ ఈ రోజు జడ్జిమెంట్ వచ్చింది. ఈ రోజు జడ్జిమెంట్ వచ్చే లోపే రోజుకొక స్టెప్పున రోజుకొక స్టెప్పున ఈ రోజు సాయంత్రానికి నాకు జడ్జిమెంట్ వస్తుంది, జడ్జి గారు జడ్జిమెంట్ ఇస్తారు. నేను కోర్టులో ఉండగానే నా తలని ఈ విధంగా చేశారండి. ఇది ఎంతవరకు న్యాయమో? ఈ చట్ట వ్యతిరేక చర్యని ఎవరు ఖండిస్తారు? నాకు ఎవరు అండదండలు లేవు, నాకు ఎవరు అండదండలు లేవు. నాకు ఏ నేను ఏ ప్రభుత్వాన్ని, నేను ప్రభుత్వ అధికారులు, నేను ప్రశ్న, నేను ఏ పార్టీ నాయకుడిని కాదు, నేను ఏ పార్టీకి వెళ్ళను, నేను ఒంటరి వాడిని, నేను బీసీ కులస్తుణ్ణి, నేను యాదవని, నాకు దిక్కు తెచ్చలేదు. అందుకని చెప్పి మీ మీడియా ద్వారా నేను నేను చెప్పుకుంటుంది ఏంటంటే అయ్యా నాకు న్యాయం చేస్తారు, అధికారులకు ఈ విషయాన్ని తెలియజేసి చట్టపరంగా వాళ్ళపై తగు చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా ప్రార్థించుకున్నాను అయ్యా. ఒక్కసారి కాదు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చామయ్యా. పోలీసు వారు చెప్తున్నా కానీ వాళ్ళ వాళ్ళు చెప్తున్నా సరే వాళ్ళ మాటను ధిక్కరించి ఈ విధంగా దాష్టికం చేశారయ్యా.
మాకు న్యాయం చేయమని అంటే
మేము మాకు రిజిస్టర్ చేయించుకున్నాం, పంపు వేయించుకున్నాం, అన్ని చేయించుకున్నాం, కోర్టుకి వెళ్ళాము.
నేను ఎందుకు వెళ్ళిపోతాను? ఇక్కడే కూర్చుంటాను నేను. వచ్చినారా కూర్చో, నువ్వు కూడా పేపర్లు పట్టుకుని కూర్చో.
మాకు మున్సిపాలిటీ నుంచి ఆర్డర్ వచ్చింది. వచ్చిన తర్వాత మమ్మల్ని దౌర్జన్యం చేసి మాకు ఇల్లు పడేసి అంత గందరగోళం చేసి పోలీసులకు పోయి కంప్లైంట్ పెట్టినా కూడా మాకు న్యాయం జరగలేదు. మేము ఎంతో కష్టపడుతున్నాం.
ఎందుకు కూలగొట్టారమ్మ అసలు ఇది? ఎందుకు కబ్జా చేశారు?
నాదని చెప్పి మమ్మల్ని వచ్చి కబ్జా చేసి నాదని చెప్పి
ఎందుకు కబ్జా చేశారు?
దౌర్జన్యంతో
దౌర్జన్యం.
వేరే వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నాయా?
మాకు తెలియదు. అవన్నీ ఉంటే వాళ్ళు చూసుకోవాలి.
మాకు తెలియదు సారు. మాకు మాకు రిజిస్ట్రేషన్ మేము చేపించుకున్నాం, కొన్న వాళ్ళ దగ్గర చేపించుకున్నాం. చేపించుకున్న తర్వాత మేము చేపించుకొని మేము పన్ను తెచ్చుకున్నాము, పంపు వేయించుకున్నాము, ఆ సర్వే నెంబర్ ఉంది, అన్నీ ఉన్నాయి. మా ఇల్లు కూడా ఉంది. కానీ ఇల్లు రయ్యికి రయ్యి వచ్చి ఇరవై మందిని వంద మందిని తీసుకొని వచ్చి ముందు కెమెరాలు పగలగొట్టారు.
మూడు దఫాలుగా
మేము కెమెరాలు పెట్టుకొని ఉన్నాం, భయపడి ప్రాణవాయంగా కెమెరాలు పెట్టుకొని ఉంటే పగలగొట్టేసి వెళ్ళిపోయారు. వచ్చి ఒక వంద మంది
ఇదిగండి, ఇది అలా
వాళ్ళు కొట్టింది
వెలపల్లి భాస్కరు, భూలక్ష్మి వాళ్ళ కొడుకులు,
ఎందుకు? వాళ్ళకి మీకు ఏమైనా ఉందా గతంలో?
మాకేమి లేదు, వాళ్ళకి మాకు గొడవ, అసలు వాళ్ళకి మాకు సంబంధమే లేదు.
వాళ్ళకి మాకు ఏ గొడవలు లేవండి. కన్నా నాగరాజు గారు అనేవాళ్ళు ఇక్కడ అందరు కలిసి మమ్మల్ని చేసి కావాలని మమ్మల్ని ఇటు చేశారు సార్.
అదే
ఇప్పుడు మీ స్థలం కబ్జా చేసి వాళ్ళు తీసుకోవాలని చూస్తున్నారు.
వాళ్ళు తీసుకోవాలని సార్.
ఆ చంపి అయినా తీసుకుంటారంట.
అంటే మీకు అమ్మిన వాళ్ళే వాళ్ళ.